ప్రస్తుతం సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శిగా ఉన్న ముప్పాళ్ల నాగేశ్వరరావు జాతీయ సభ్యుడిగా ఎన్నికయ్యారు. ఓ రిపోర్ట్. కామ్రేడ్ సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు జాతీయ సమితి సభ్యుడిగా ఎన్నిక కావడం mangalagiri నియోజకవర్గ ప్రజల్లో ఉత్సాహాన్ని నింపింది. ఈ సందర్భంగా పట్టణంలో మరియు పరిసర ప్రాంతాల్లో ప్రజలు ఆయన ఎన్నికను హర్షించగా పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు, సామాజిక కార్యకర్తలు తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఘనంగా అభినందనలు తెలిపారు. ముప్పాళ్ల నాగేశ్వరరావు ప్రజా సమస్యల పరిష్కారం కోసం అహర్నిశలు కృషి చేస్తూ సాధారణ ప్రజల్లో విశ్వాసాన్ని నింపారని స్థానికులు గుర్తు చేశారు. ముఖ్యంగా అగ్రిగోల్డ్ బాధితుల కోసం ఆయన చేపట్టిన నిరసనలు, దీక్షలు, నిరంతర పోరాటాల ఫలితంగానే ఈ సమస్య జాతీయ స్థాయిలో ప్రతిధ్వనించిందని వారు పేర్కొన్నారు. జాతీయ సమితిలో ఆయన ఎన్నిక కావడం రాష్ట్ర సమస్యలను మరింత బలంగా ప్రతిపాదించడానికి దోహదం చేస్తుందని ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ప్రజా ఉద్యమాల చరిత్రలో ముప్పాళ్ల నాగేశ్వరరావు తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించారని, ఆయన వంటి నాయకులు సమాజానికి దారిదీపం వంటి వారని పలువురు ప్రజాప్రతినిధులు అభిప్రాయపడ్డారు.